అందరికీ నమస్కారము. రేపటి రోజున పదిహేడో తారీఖున మన జిల్లాకు మన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవన్న గారు గుంతకల్ నియోజకవర్గంలో జిల్లా బార్డర్ అయినటువంటి బాట్లో సుంకులమ్మ గుడి దగ్గర రేపు పది గంటలకు అక్కడికి చేరుకొని అక్కడ పూజ చేసుకున్న తర్వాత గుత్తి మీదుగా ఎన్టీఆర్ సర్కిల్లో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి, అదేవిధంగా చక్కగా తాడిపత్రి రోడ్డు మీదుగా పామిడికి వెళ్ళడం జరుగుతున్నది. పామిడిలో కూడా టౌన్లో నుంచి అట్లే సింగనమల కాన్స్టిట్యున్సీ కల్లూరు గ్రామం మీద వెళ్ళడం జరుగుతున్నది. తెలుగుదేశం కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఈ మన నాయకుణ్ణి ఘన స్వాగతంగా మొదటి సారి జిల్లాకు ఇచ్చేస్తున్న సందర్భంగా, అదేవిధంగా మొదటిసారి మన జిల్లాకు ఆర్థిక మంత్రిగా దక్కడము మన అందరికీ మన జిల్లాకు అదృష్టంగా భావించుకోవాలి. కొంతమంది బాట్లో సుంకులమ్మ గుడి దగ్గర కొంతమంది, అదేవిధంగా ముందుకు గుత్తిలో ఎన్టీఆర్ సర్కిల్లో కొంతమంది, గాంధీ చౌక్ సర్కిల్లో కొంతమంది, ఇక్కడ రాజీవ్ గాంధీ సర్కిల్లో కొంతమంది, అంతా విడతల వారిగా పల్లెలు ఒక్కొక్క ఏరియాలో కొంతమందిని నారాయణ చెప్తాడు. అది ఎక్కడెక్కడ ఏ ఏ పల్లెలో ఉండాలా అనేది మీరు అనుకున్న ప్రకారం అక్కడ ఒక్కొక్కరు ఉండేసి నాయకులు అంతా ఆయన ఘనస్వాగతం పలికి మనం ఏర్పాట్లు చూసుకొని మనం జయప్రదం చేయవలసిందిగా మనవి చేసుకుంటూ ఉన్నాము.
మన పార్లమెంట్ అధ్యక్షుడైనటువంటి వెంకట శివ అన్న ఆధ్వర్యంలో రేపు అనగా పదిహేడో తేదీ మన జిల్లాకి ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి మన పయ్యావుల కేశవన్న గారు మొట్టమొదటిగా రాబోతున్నారు. కాబట్టి ఆయన మన మన మండల గ్రామ దేవత అయినటువంటి బాట సుంకులమ్మవ్వని దర్శించుకొని అక్కడి నుంచి మన ఎన్టీఆర్ సర్కిల్ మీదుగా మన అనంతపూర్కి పోవడం జరుగుతుంది. కాబట్టి మన గుంతకల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క తెలుగుదేశం కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ మన గుమ్మనూరు జయరామన్న ఆదేశాల మేరకు జయరామన్న కూడా రేపు పాల్గొంటున్నాడు. కాబట్టి భారీ భారీగా మనము మన కేశవన్నని ఆహ్వానం పలకాలని నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. ఎందుకంటే మన కోరికలు ఎన్నో సంవత్సరాలకి నెరవేరుతున్నామని ఈ రోజు ఆ దేవుడే మనకి ఒక దేవుడులాగా గుమ్మనూరు జయరామని చంద్రబాబు నాయుడు గారు రావడము, ఇక్కడ తేవడము, అదే విధంగా మన జిల్లాకి ఆర్థిక శాఖ మంత్రిగా ఇవ్వడం కూడా మనకెంతో మంచి జరుగుతుందని ఈ రోజు అదే మన శుభ సూచికని ఈ రోజు మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే పెట్టే వాళ్ళే మన పక్కలో ఉన్నప్పుడు మనకి ఎంత ఎంతైనా కూడా మనము అభివృద్ధి చేసుకునే మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి మన ఆర్థిక శాఖ మంత్రి గారు మన పయ్యావుల కేశవ్ గారు మన మండలానికి వస్తున్నారు కాబట్టి మనం ఆయనకి ఘనమైన స్వాగతం పలుకుతూ మన గుత్తి పట్టణంలో నీటి సమస్యని ఆయన ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మనకి పరిష్కారం చేస్తాడు. కాబట్టి మనం ప్రతి ఒక్కరూ ఆ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయంగా మన గుత్తి మండలంలో ఉన్న ప్రతి ఒక్క తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ రేపు పది గంటలకి మనము వారి విడతల వారీగా అన్న చెప్పిన విధంగా Gandhi circle, N T R circle, Rajiv circle మీదుగా అనంతపురం రోడ్లో సీదా తీసుకుపోయి అదే విధంగా మన నియోజకవర్గం వరకు ఆయన వెంటే మనం ప్రతి ఒక్కరూ నడవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ముగించుకుంటున్నాం.